పేరు పేరున నమస్కారం.
Near by Tada. So ఇక్కడ మెయిన్ ఏంటంటే అనేది రెడీ అవుతుంది.
ఈరోజు మీ ద్వారా చంద్రగిరి నియోజకవర్గానికి జాబ్ మేళా ఇచ్చినటువంటి మా పెద్ద
సో ఏంటంటే మా అడ్మిన్ కి వేకెన్సీస్ ఉన్నాయి.
నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా IT రంగ శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మీ ద్వారా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సో అలానే ఆపరేటర్ పొజిషన్స్ ఉన్నాయి. సో అడ్మిన్ కి మెయిన్ ఆపరేటర్స్. సో ఆపరేటర్స్ అంటే మిషన్ సో ఇక్కడ ఎనీ డిగ్రీ హైయర్ చేసుకుంటాము. సో ఇక్కడ మెయిన్
ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే చంద్రగిరి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కానీ జిల్లా స్థాయి అధికారుల తోడ్పాటుతో, వాళ్ళ యొక్క కృషితో ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం, చంద్రగిరి మండలంలో నారావారిపల్లిలో సుమారు 21 కంపెనీ ద్వారా ఉద్యోగాలు ఇస్తున్నారు జాబ్ మేళా.
అండ్ నెక్స్ట్ మంత్
ఈ జాబ్ మేళాలో సుమారు IT కంపెనీలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ సంబంధించింది, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించింది ఉంది. 5వ తరగతి నుంచి బీటెక్ వరకు, ఎంబీఏ వరకు అందరికి చేరి 1200 మంది, 1200 జాబ్స్ ఇస్తున్నాం. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే చంద్రగిరి నియోజకవర్గం గెలిపించండి నానేనని, మీకు చంద్రగిరిని అభివృద్ధి తీసుకుని నేను తీసుకుని వెళ్తానని ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు తొండవాడలో ప్రామిస్ చేశారు.
కంపెనీస్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు. అన్ని సౌకర్యాలు
దానిలో భాగంగా ఈరోజు అన్ని రంగంలో కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇదొకటే కాదు, రంగంపేట నుంచి భీమవరం వరకు కూడా పైలట్ ప్రాజెక్టు కూడా అన్ని రంగాల్లో, మహిళా రంగం కావచ్చు, రైతులకు కానీ, సోలార్ కానీ, అన్ని రంగాల్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకుని కూడా అదొక జరుగుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
ఇది కానీ ఈ పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయిందంటే చంద్రగిరి మండలం మొత్తం ఉంటుంది. చంద్రగిరి మండలం అయిన తర్వాత ఒక్కొక్క మండలం వైజ్ 2 సంవత్సరాలు కంప్లీట్ చేయాలనుకున్నాం. పాడి పరిశ్రమకు సంబంధించిన రైతులు కూడా ఈరోజు 103 గోకులం షెడ్లు ఇచ్చి ఈ రూట్లో ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. అన్ని పార్టీలకు అతీతంగా, గతంలో ఏదో ఒక బ్లూ జెండా ఉంటేనే ఇచ్చేవాళ్ళు, లేదా అట్లా లేదు. ఈరోజు ఏ పార్టీ వెళ్ళా పార్టీలు అతీతంగా చేస్తున్నారు. పార్టీలు అతీతంగా చేస్తున్న వ్యక్తి మన గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారు. ఇదందరూ గమనించాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ మీ మీడియా సోదరులకు ఒకే విజ్ఞప్తి, మన చంద్రగిరి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని ఏ విధంగా తీసుకోవాలి మీరు కూడా మాకు చెప్తే మేము ఇంకా ముందుకు తీసుకుని వెళ్తాం. ఈరోజు ఈ 1200 ఉద్యోగాల ద్వారా చిన్నకారు మధ్యతరగతి ఉన్నటువంటి రైతు కుటుంబాలందరూ కూడా అందరికి కూడా ఈరోజు కుటుంబాలు బాగుపడే పరిస్థితి వస్తాం చంద్రగిరి నియోజకవర్గంలో. దీని అందరూ కూడా గమనించాలి. ఇది కాకుండా ఒక 1 మంత్లో కూడా సోలార్ పవర్కి సంబంధించింది, అంటే సొంత వాళ్ళ స్వయం ఉపాధి పైన నిలబడాలనుకున్న వాళ్ళకి సోలార్ పవర్ ఎనర్జీ పైన కానీ, అదేవిధంగా ఫుడ్ ఎనర్జీ పైన కానీ, వీటన్నిటిపైన కూడా ఒక స్కీమ్స్ వస్తుంది. దాంట్లో సబ్సిడీలు ఉన్నాయి. ఆ సబ్సిడీలు ఎంచుకొని ఒకవేళ ఉద్యోగాలు రాని వ్యక్తులు ఉండొచ్చు, లేదా ఇంట్లోనే వచ్చి మేము వ్యాపారం చేసుకోవాలన్న వ్యక్తులకు కూడా 1 ఆర్ 2 మంత్స్లో వాటిని కూడా మేము పెడుతున్నాం. 5 ఎకరాల స్థలం ఉన్న వ్యక్తి సోలార్ పెట్టుకుంటే నెలకింత అని, సంవత్సరానికి ఇంత అని డబ్బు కూడా ఇస్తారు. లేదా వాళ్ళే రన్ చేసి గవర్నమెంట్ కూడా ఇవ్వచ్చు. దాన్ని అన్ని కూడా ఒక 1 ఆర్ 2 మంత్స్లో కూడా దాన్ని కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా జిల్లా స్థాయి కలెక్టర్ గారు, మిగిలిన అధికారుల ద్వారా కూడా, ముఖ్యంగా డిపిఓ మేడం గారు కానీ, డిఎల్పి అందరి ద్వారా కూడా మేము తీసుకుని పోతాను కూడా తెలియజేసుకుంటున్నాం.
ఎటువంటి కంపెనీలు కావాలి, ఎన్ని కంపెనీలు తీసుకొని రావాలి, ఎక్కడ పెడితే క్యాండిడేట్స్ వస్తారు, ఎలా మొబిలైజేషన్ చేయాలి అని సార్ ద్వారా కృషి చేసి 20 కంపెనీలని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. మన చుట్టుపక్కల శ్రీ సిటీయే కాకుండా
thank you sir అందరికీ. దయచేసి వేదికను అలంకరించారు.
కూడా హోర్డింగ్స్ కూడా పెట్టి తెలియజేశారు. Thank you sir. మీకు అందరికీ మధ్యాహ్నం కూడా ఉచిత భోజన సదుపాయం కూడా మన హానరబుల్ ఎమ్మెల్యే ద్వారా కూడా కల్పిస్తున్నాము. దీన్ని యూజ్ చేసుకుని మధ్యాహ్నం కూడా మీరు మిగిలిన కంపెనీలు కూడా ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి.
కంపెనీలకు తీసుకెళ్ళడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి నెల మనం జాబ్ మేళాస్ చేస్తున్నాం. అలాగే మనం నాలుగైదు కంపెనీస్తో జాబ్ మేళాస్ చేసి ఇవన్నీ కూడా మన ఎస్వి యూనివర్సిటీలో పెట్టి, సార్ చదువుకున్న యూనివర్సిటీ అని నేను ఆ టైంలో ఇక్కడ పనిచేశాను 4 ఇయర్స్. ఆ టైంలో టీసీఎస్ ఇప్రోలో సెలెక్ట్ అయిన పిల్లలు దాదాపు 100. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ, ఏపీఎస్ఎస్డిసి, సీడ్యాప్, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, డిఆర్ టిఎన్ శోభన్ బాబు గారు, Project Director, PDDRDA and Skill Development Convener, అలాగే డిపిఓ మేడం గారు, అలాగే నారావారిపల్లి.